ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు నెల పదమూడవ తేదీన పోలింగ్ జరగనున్నది. పార్లమెంట్, అసెంబ్లీ రెండు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈసారి ఎన్నికలు చాలా పటిష్టంగా ఇరు పార్టీలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎప్పుడు లేని విధంగా బహిరంగ సభలు ఎక్కువైనాయి, రోడ్ షోలు, రకరకాల సభలు జరుగుతున్నాయి. నేను ఈ సందర్భంగా ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా నేను తెలియజేయాలనుకున్నాను. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య తేడా గురించి నేను చెప్పాలనుకున్నాను. ఇచ్చిన మాట పైన కట్టుబడి నిలబడిన వ్యక్తికి మీరు ఓటేస్తారా? ఇచ్చిన మాట నిలబెట్ట లేని నాయకునికి ఓటేస్తారా అని చెప్పేసి ప్రజలకే నేను అడుగుతున్నా. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు చేశాడు ఆయన. చాలా వాగ్దానాలు చేశాడు మహానుభావుడు. జాబు రావాలంటే బాబు రావాలన్నాడు, రైతులకు రుణమాఫీ అన్నాడు, సున్నా వడ్డీ డ్వాక్రా మహిళలకు అన్నారు, నిరుద్యోగ వృత్తి యువకులకు అన్నారు, చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఐదు సంవత్సరాలు కాలం గడిపారు ఆయన. మరొక విషయం, భారతీయ జనతా పార్టీతో ఆ రోజు పొత్తుంది, జనసేన పార్టీతో పొత్తుంది. చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకున్నారు, భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ మిత్రపక్షంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలు కూడా క్యాబినెట్లో పాలు పంచుకున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుగా చేశారు. చాలా అభివృద్ధి చెందుతుంది కేంద్ర నిధులు చెప్పేసి చాలా ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయించలేదు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కూడా ప్రకటించలేదు. కరువు జిల్లాలు రాయలసీమలో ఉన్నాయి, ఉత్తరాంధ్రలో ఉన్నాయి, వాళ్ళు కూడా సపరేట్ నిధులు ఇవ్వలేదు. విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా మంచి స్టేట్మెంట్, దానిపైన కూడా ఏది కూడా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. విశాఖ రైల్వే జోన్ గురించి కూడా పట్టించుకోలేదు. ఇన్ని జరుగుతున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు ఎప్పుడు కూడా నిలదీసి అడగలేదు. మీరు అన్నారు ఎన్నికల్లో ఇన్ని అన్నీ చేస్తామని చెప్పేసి, ఈరోజు ఏంది మీరు ఇవ్వడం అని చెప్పేసి గట్టిగా ప్రశ్నించలేకపోయారు. వాళ్ళ పార్లమెంట్ సభ్యులు కూడా ప్రశ్నించలేకపోయారు. దాని తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక హోదా ఏమన్నా సంజీవని అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, భారతీయ జనతా పార్టీ అదే ఆసరా తీసుకొని ఆ నాయకులు కూడా ఒకటే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా వద్దంటున్నారు, ప్రత్యేక ప్యాకేజ్ కావాలంటున్నారు అని చెప్పేసి మా పార్టీ ప్యాకేజ్ సిద్ధంగా ఉంది అన్నారు. పోలవరం నిధులు సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సందర్భంలో ఏమన్నారంటే, నేను పోలవరంకి అరకొర నిధులు ఇచ్చాను, దానికి ఏటీఎంలో వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. ఏ మాత్రము ఆంధ్రప్రదేశ్కి పట్టించుకోకుండా భారతీయ జనతా పార్టీ తీరని అన్యాయం చేసింది. దాని తర్వాత జనసేన పార్టీ, ఈయన కూడా భాగస్వామ్యమే. అప్పుడు ఈయన కూడా ఏ రోజు కూడా కేంద్రానికి నిలదీసి అడిగింది పాపన పోలేదు. ఒక్కరోజు కూడా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది, మీరు నిధులు ఇవ్వండి అని చెప్పి ఏ రోజు కూడా అడగలేదు. మళ్ళీ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో జనసేన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలతో మిత్రపక్షంగా పోటీ చేసింది, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసింది, భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీకి దుమ్మెత్తి పోశారు, ఈ పార్టీకి నమ్మద్దండి, ఆంధ్రప్రదేశ్ ఈ పార్టీ తీరని అన్యాయం చేసింది, కేంద్రంలో అధికారం ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి ఒక్క పైసా కూడా ఫండ్ ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు, పోలవరంకి నిధులు ఇవ్వడం లేదు, ప్రత్యేక రాజధానికి నిధులు ఇవ్వడం లేదు, విశాఖ రైల్వే జోన్ గురించి పట్టించుకోవడం లేదని చెప్పేసి ఎన్నో మీటింగ్లలో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అదే అన్నారు, జీవితంలో భారతీయ జనతా పార్టీ నీడ కూడా నేను తాగను, చాలా అన్యాయం చేసింది ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ, మేము నమ్మి మునిగిపోయాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, భారతీయ జనతా పార్టీకి నమ్మద్దండి, చాలా అన్యాయం చేసింది రాష్ట్రానికి చెప్పేసి ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మరొక విషయం అన్నారు, నా నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవంలో ఇంత దగా చేసిన పార్టీ వేరే పార్టీ ఏది కూడా లేదు, అది భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇన్ని చెప్పిన మీరు ఈరోజు అదే భారతీయ జనతా పార్టీ, అదే జనసేన పార్టీతో పొత్తు పెట్టుకొని ఒక కూటిమాగా తయారై ఎన్నికల్లో ముందుకు వస్తున్నారు. మా నాయకుడు ఆ రోజు కూడా సింగిల్గానే వచ్చారు, పంతొమ్మిదిలో సింగిల్గా వచ్చారు, ఇరవై నాలుగు కూడా సింగిల్గా పోతున్నారు. మీ మాదిరిగా ఎన్నికల్లో హామీలు ఇచ్చి మా నాయకుడు మరవలేదు. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే మేనిఫెస్టో ప్రకటించారో రెండు వేల పంతొమ్మిదిలో అవన్నీ తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన ఘనత మా నాయకుడికి దక్కుతుంది. అదే నేను ఈరోజు ప్రజలకు అడుగుతున్నా, అభివృద్ధి చేసింది ఎవరు, అభివృద్ధి చేయలేనిది ఎవరు, ఇచ్చిన మాట పైన నిలబడింది ఎవరు, నిల నిలబడలేని నాయకులు ఎవరు, ఇదే మీరు గమనించండి. ఈరోజు మా నాయకుడు తల ఎత్తుకొని మాట్లాడుతున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల మీకు ఏమైనా ఉపయోగపడి ఉంటే, మా ప్రభుత్వం మీకు ఏమైనా మంచి చేసి ఉంటేనే మాకు ఫ్యాన్ గుర్తు ఓటు అని చెప్పేసి తల ఎత్తుకొని మాట్లాడుతున్నా అంటే ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ప్రజలకి. ప్రజలు కూడా ఈరోజు ఆయన మాటకి విలువస్తున్నారు. ఆయన ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజా బ్రహ్మరథం పడతా ఉంది, పూల వర్షాలు కురిపిస్తున్నారు. ఇంత వేసవి కాలంలో కూడా ప్రజలు తండోపతండోలుగా వచ్చి మా నాయకుడు ఘనస్వాగతం పలుకుతున్నారు. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే, ప్రజలు నాయకుడికి ఎన్నుకున్నప్పుడు చాలా ఆశలు ఉంటాయి ప్రజలకి. ఈ నాయకుడికి మేము గెలిపిస్తున్నాం, ఈ నాయకుడు ప్రజల అవసరాలు తీరుస్తాడు, ప్రజలకు అందుబాటు. కానీ నేను ఒకటే ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఈ రోజు కూడా ఎందుకు తలుచుకుంటారు? ఆ మహానుభావుడు అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చాడు, మంచి స్కీములు పెట్టాడు, ఆయన ఆరోగ్యశ్రీ పెట్టాడు, మా ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారు, స్టూడెంట్ విద్యార్థులకు మీరు చదవండి నేను చదివిస్తా అని చెప్పేసి ఫీ రీయింబర్స్మెంట్ ప్రకటించాడు. సకాలంలో ఫీజులు అందించి వాళ్ళ ఒక మనోధైర్యం, మీరు చదవండి నేను నా ఒక నమ్మకం భరోసా కల్పించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన తెలుసుకుంటున్నారు. ఇందిరమ్మ పేరుతో ఆయన ఎన్ని గృహాలు ఇచ్చాడు ఈ రాష్ట్రంలో. రాజకీయాల అతీతంగా, రాజకీయ పార్టీల అతీతంగా, కులం చూడలేదు, మతం చూడలేదు, అందరికీ ఆయన ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అందుకోసమే రాజశేఖర గారి పేరు తలుచుకుంటారు. అలాగే స్వర్గీయ నందమూరి తారక తారక రామారావు గురించి ఏమనుకుంటారు? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిలో రెండు రూపాయలు ఏమి ఇచ్చారు?
మహిళలకి ఆస్తి హక్కు ఇచ్చారు, మహిళలకి మహిళా యూనివర్సిటీ తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆయన గురించి ఎందుకు అనుకుంటా అంటే ఆ మహానుభావుడు మంచి పనులు చేశాడు, రాజశేఖర రెడ్డి గారు కూడా మంచి పనులు చేశారు. కానీ మీరేం చేశారు చెప్పండి? ఏం చూసి ఆంధ్ర ప్రజలు మీకు ఓటేస్తారు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వంకి? ఏమన్నా ఉందా? ఈ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది చేశాడని ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ పూర్తి చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేపించుకొని పనులు చేపిస్తున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇది ఆషామాషి విషయం కాదు. అందుకోసం ఈరోజు ప్రజలు మా పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి గురించి ఏమేమో చెప్పారు స్టార్టింగ్లో, కానీ వాళ్ళందరి అంచనాలకు తలకిందులు చేసి ప్రతిరోజు ప్రచారంలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు అని చెప్పేసి కార్యకర్తల్లో ఉన్న ఉత్సాహంలో మరింత ఊపిరి పోస్తూ కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉండి ముందుకు పోతుండే వ్యక్తి మక్బూల్ అహ్మద్ గారు. ఈరోజు ఆయన దూకుడు, ఆయన ప్రచార కార్యక్రమాలు చూసి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ మక్బూల్ అహ్మద్ అనే వ్యక్తి మేమేదో అనుకుంటేమే, కానీ ఈయన ప్రజల కోసమే వచ్చాడు, ప్రజల కోసం తిరుగుతున్నాడు, పార్టీ గెలవ ఈయన గెలుపు కోసం తిరుగుతున్నాడు, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, కార్యకర్తలకు అందుబాటులో అని చెప్పేసి వాళ్ళు కూడా ఈరోజు ఎంతోమంది వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఆయన నాయకత్వానికి నమ్ముకొని ఆయన సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన ముందర చేరుతున్నారంటే ఇది ఆషామాష విషయం కాదు. మక్బూల్ అహ్మద్ గారు దినదినం ప్రజల మనసులు దోచుకుంటున్నాడు, కార్యకర్తల మనసు దోచుకుంటున్నాడు, ప్రతిరోజు ఆయన ప్రచారంలో ఉన్నారు. ఇది ఆషామాష విషయం కాదని చెప్పడం. చాలామంది ఏమేమో అన్నారు అతని గురించి, కానీ ఈరోజు అందరికీ తలకిందులు చేసి ఆయన ప్రజల కోసం ప్రజల కోసం నేనున్నా, మీ అవసరం తీర్చా నేనున్నా, నాకు మీరు నమ్మండి, నాకు గెలిపించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, నేను గెలిచిన తర్వాత ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, ప్రతి ఒక్క విషయంలో మీకు ముందర ఉంటా అని చెప్పేసి చెప్తుంటే ప్రజలు కానీ నమ్ముతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే నమ్మి ఆయన నాయకత్వానికి ఈరోజు ఆయన సమక్షంలో చేరుతున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఇటీవల మాజీ మున్సిపల్ చైర్మన్ సూర్యభాను గారు కూడా పార్టీలో చేరినారు. వాళ్ళ భర్త జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు బాబ్జాన్ గారు వచ్చారు. అలాగే సుదీర్ఘకాలం నుంచి తెలుగుదేశం పార్టీ కొనసాగుతూ రెండు సార్లు మా రెస్కో చైర్మన్గా చేసిన మాజీ వనం గంగిరెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు. అలాగే కాంట్రాక్టర్ శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు. బీజేపీకి చెందిన వేణుగోపాల్ రెడ్డి వచ్చారు ఇటీవల, పట్టణ వైస్ ప్రెసిడెంట్ బీజేపీ ఆయన వచ్చారు. ఎంతోమంది ఈరోజు పార్టీలకి, బీజేపీ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి మక్బూల్ సమక్షంలో చేరుతున్నారంటే ఇది సామాన్య విషయం కాదు. ఆయన పైన నమ్మకం కలిగింది, ఇతను ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఉంటాడు, ఇలా నాయకులకి సరిగా చూసుకుంటున్నాడు, కార్యకర్తలకి సరిగా చూసుకుంటున్నాడు, అందరి కోసం పనిచేస్తున్నాడు. అనేది కాలంలోనే ఈ నియోజకవర్గం అంతా మక్బూల్ అంటే ఆ మక్బూల్ మంచి పిల్లోడు అని చెప్పేసి పేరు సంపాదించిన నాయకుడు మక్బూల్ అహ్మద్. అందుకోసం ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు దయచేసి నమ్మద్దండి. ఈ తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఎప్పుడు ఏమి చేయలేదు. ఈ రాష్ట్రంలో ఏమైనా ప్రజలకు మేలు జరిగిందంటే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది, ఇప్పుడు జగన్మోహన్ గారి హయాంలో జరుగుతూ ఉంది. ఇవి మీరు వేరే చేసుకోండి, నేను చెప్పేది కాదు, మీరు చేసుకోండి, ఆలోచించుకోండి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, జగన్మోహన్ గారి అధికారంలో ఏం జరుగుతూ ఉంది, మీరు వేరే చేసుకొని ఓటేయండి సోదరులారా, దయచేసి ఆలోచించండి. మాట పైన నిలబడి నాయకుడు మాకు అవసరమా, మాట పైన నిలబడని నాయకుడు అవసరమా, మీరే తెలుసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన కళ్ళ ముందర కనపడతా ఉంది ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదు. దయచేసి సోదరులారా మరొకసారి ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేద్దాం, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ గారికి గెలిపిస్తాం, అలాగే పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ గారికి గెలిపించి బ్రహ్మాండమైన ఇద్దరికి మెజార్టీ ఇస్తారని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను ప్రజలకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.